ఫ్రెండ్స్, మాకు శ్రీకాకుళం ఆసుపత్రి నుంచి మాకు రీఛార్జ్ ఇచ్చారు. అందుకు మా అమ్మకి ఇంటికి తీసుకెడుతున్నాను. ఎందుకంటే మనం అమ్మా నాన్నకు మనం ప్రతి ఒక్కరు మనమే కాపాడుకుందాం. ఎందుకంటే అనారోగ్యం ఉన్నప్పుడు మనం కాపాడకపోతే ఎవరు కాపాడుకుంటారు? కాబట్టి ప్రతి ఒక్కరు అమ్మ నాన్న కాపాడుకోండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు పుట్టినప్పుడు అమ్మ నాన్న మనం కాపాడపోతే మనం చనిపోతాం కదా. అందుకు అనారోగ్యం ఉన్నప్పుడు ప్రతి అమ్మ నాన్న మనమే కాపాడుకుందాం, మనం చక్కగా చూసుకుందాం. ప్రతి ఒక్కరు అమ్మ నాన్న ఉన్ని బట్టి మన ఇష్టంగా వచ్చామంటే ఎవరు గొప్పతనం? అమ్మ నాన్న ఉన్నప్పుడే నిజమైన గొప్పతనం.